హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలానే సపోర్ట్ చేయండి. తమ్మునేలు చూస్తే మీకు అర్థమైపోయింది కదండి. అవునండి, ఈరోజు వీడియో వచ్చేసి స్టీమ్ ఐరన్ గురించి అయితే ఈ వీడియోలో అయితే మొత్తం చూ చూపిస్తానన్నమాట. స్కిప్ చేయకుండా అయితే డీటెయిల్స్గా మొత్తం చూసేయండి, స్కిప్ చేయకుండా అన్నీ చెప్తూ ఉంటాను. ఈ స్టీమ్ ఐరన్ ఎక్కడ కొన్నాను, ఎలా, ఎంత పడింది, ఎలా యూజ్ చేయాలి, ఏది దేనికి యూజ్ అవుతుంది, ఇంకా ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మనం శారీ ప్రీప్లేటింగ్కి యూజ్ చేసే ఐరన్ బాక్స్ వచ్చేసి స్టీమ్ ఐరన్ కదండి. సో ఆ స్టీమ్ ఐరన్ వచ్చేసి నేను ఏ స్టీమ్ ఐరన్ అయితే యూజ్ చేస్తాను అనేది ఈ వీడియోలో మొత్తం డీటెయిల్స్గా అయితే ఎలా యూజ్ చేస్తానో మొత్తం చూపిస్తాను, చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలానే సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ are family members కనుక యూజ్ అయినట్లయితే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. నేను ఈ ఐరన్ బాక్స్ అనేది బయటే కొన్నానండి, నార్మల్ బయట షాప్లోనే కొన్నాను. ఈ ఐరన్ బాక్స్ ఫ్లిప్కార్ట్లో ఉన్నాయి, అమెజాన్లో కూడా ఉన్నాయండి. మీకు కావాలనుకుంటే టైప్ చేసి లేదంటే ఇది స్క్రీన్ షాట్ తీసి స్కాన్ చేయండి. ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ కనిపిస్తుంది. ఇంకా ఆన్లైన్లో కూడా ఉంది, అవైలబుల్గా ఉంది అన్నమాట. కాకపోతే ఆన్లైన్లో ప్రైస్ వచ్చేసి చాలా ఎక్కువగా ఉంది. సేమ్ ఇదే ఐరన్ బాక్స్ అన్నమాట. నేను వచ్చేసి ఇది వచ్చేసి బయట అయితే తీసుకున్నాను అన్నమాట. హస్కీ వారి హ్యావెల్స్ వారి సారీ హ్యావెల్స్ వారి హస్కీ స్టీమ్ ఐరన్ అనమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి వెయిట్ లెస్ అయితే కాదండి, వెయిట్ అయితే ఉంటుంది అనమాట. వెయిట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి శారీ ప్రీప్లేటింగ్ చేసే వాళ్ళకైతే, బిజినెస్ పెట్టుకొని శారీ ప్రీప్లేటింగ్ చేసే వాళ్ళకైతే ఇదే బెస్ట్ అనమాట. ఎందుకు అంటే ఇది వచ్చేసి వెయిట్ ఉంటుంది అనమాట. మనం ప్లీట్స్ కానీ అవి చేసేటప్పుడు వెయిట్ ఉన్న ఐరన్ బాక్స్తో చేస్తుంటే మనకి ప్లీట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అవే ఎక్కువ ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. అవి మనకి పాడవ్వవు అన్నమాట, అంటే చెదిరిపోవు అన్నమాట. సో అందుకోసము బెస్ట్ అనమాట. నాకు తెలిసి ఇదే, నేను అందుకే ఇది కొనుక్కున్నాను అనమాట. ఇదిగోండి, దీనికి వచ్చేసి ఈ ఐరన్ బాక్స్కి ఇదిగోండి వాటర్ పోసుకోవడానికి అయితే చిన్న డబ్బా లాగా అయితే ఇచ్చారనమాట, చిన్న బుడ్డి అనమాట. ఇది వచ్చేసి వారంటీ కార్డ్ అనమాట. నాకైతే వన్ ఇయర్ వారంటీ అయితే ఇచ్చారనమాట. అదే మనం ఫ్లిప్కార్ట్ అమెజాన్లో తీసుకుంటే వారంటీ కార్డ్ అయితే ఇవ్వరనమాట. ఇంకా అది వచ్చేసి వారంటీ బయట తీసుకున్నాను కాబట్టి గ్యారంటీ అయితే ఇచ్చారు వన్ ఇయర్ అయితే. ఇంకా ఇదేనన్నమాట మనము న్యూగా న్యూ ఐరన్ బాక్స్ అనమాట.
ఇంకా ఇదన్నమాట ఐరన్. ఇదిగోండి ప్లగ్ వచ్చేసి కొంచెం పెద్దగా వస్తుంది అనమాట. వైర్ అయితే చాలా పెద్దది ఇచ్చారండి, చాలా లెంత్ అయితే బాగుంది. లెంత్ అయితే చాలా ఎంత కొంచెం దూరంగా ఉన్నా కానీ నాకు సరిపోతుంది అన్నమాట. చాలా బాగుంది అన్నమాట. ఇది వచ్చేసి నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా మంచిగా యూజ్ అవుతుంది అన్నమాట. నేను యూజ్ చేసి నీకు నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా ఇంకా ఇలాంటి స్టీమ్ ఐరన్స్ ఉన్నాయి కానీ నాకెందుకో నేను ఇదే కొనుక్కున్నాను, నాకెందుకు ఇది బాగా నచ్చింది అనమాట. నేను యూజ్ చేసి చెప్తున్నాను అనమాట, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే వేయాలన్నమాట. ఇది వచ్చేసి స్టీమ్ ఐరన్ కాబట్టి ఇదిగోండి వాటర్ వేసుకోవడానికి బుడ్డి అయితే ఇచ్చారు. ఆ బుడ్డితో వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఫస్ట్లోనే ఉంది కదా వాటర్ వేసుకోవడానికి, ఇదైతే ఇట్లా ఓపెన్ చేయాలన్నమాట. ఇట్లా ఓపెన్ చేస్తే ఇక్కడ హోల్ అయితే ఉంటుంది అనమాట. ఆ హోల్లో వాటర్ అయితే వేసుకోవాలి మనము. ఆ బుడ్డి ఇచ్చారు కదా, ఆ బుడ్డితో అయితే ఇందులో వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటారా, వాటర్ వేసుకుంటేనే మనం స్టీమ్ ఐరన్ తీసుకునేది ఎందుకంటే వాటర్ వేసుకొని స్టీమ్ చేసుకొని ఐరన్ చేసుకోవడానికి అనమాట. ఇంకా ఈ విధంగా అయితే మనకి స్టీమ్ ఐరన్ అయితే మనకి శారీ కూడా డ్యామేజ్ అవ్వకుండా అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది అనమాట. అది వచ్చేసి వాటర్ వేయడానికి ఇదిగోండి ఇట్లా ఇది వచ్చింది కదా పైన, ఇది వచ్చేసి ఎందుకు అంటే మనకి స్టీమ్ స్టీమ్ చేసిన తర్వాత ఇది ఇక్కడ బూస్ట్ అనేది ఉంది కదండి, స్టీమ్ ఒకటి బూస్ట్ ఒకటి అనమాట. అది మనము అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే ఉందన్నమాట. ఇక్కడ వైలెట్ వైలెట్ కలర్లో ఉంది కదా, అందులో వచ్చేసి మనం వాటర్ అయితే ఎన్ని పోసుకున్నాం అనేది అక్కడ కనిపిస్తుంది అనమాట. ఇది ఇది వచ్చేసి ఇది క్లిక్ చేస్తే ఇట్లా క్లిక్ చేస్తే ఇక్కడ కింద అనేది ఇక్కడ స్టీమ్ అయితే అవుతుంది అనమాట. కింద నుంచి వాటర్ వస్తాయి అన్నమాట ఇక్కడ మొత్తము. ఇదిగోండి కింద కూడా హోల్స్ లాగా ఇచ్చారు చూడండి వాటర్ రావడానికి. అట్లా మనం పైన అక్కడ క్లిక్ అక్కడ అక్కడ ప్రెస్ చేస్తే కింద మనకి స్టీమ్ అయితే వస్తుంది అనమాట. కింద నుంచి ఈ ఐరన్ బాక్స్ కి కింద నుంచి స్టీమ్ వస్తుంది అనమాట. కింద నుంచి వస్తుంది, ఇక్కడ ఫ్రంట్ కూడా ముందు కూడా ఉందిలేండి. ఇదిగోండి ఇది వచ్చేసి సిల్క్ మీద కాటన్ మీద అట్లా మనము దేని మీద కావాలనుకుంటే దాని మీద పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి సిల్క్ మీద అయితే పెట్టాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ అయితే పెట్టుకోవాలి అన్నమాట. అట్లా పెట్టుకున్న తర్వాత ఇది వచ్చేసి హ్యావెల్స్ వారి ఈ హ్యావెల్స్ వారి హస్కీ స్టీమ్ అన స్టీమ్ ఐరన్ అనమాట. ఇదిగోండి ఇక్కడ పైన ఉంది కదండి, అది ఆ బటన్ క్లిక్ చేస్తే ఇదిగోండి ఫ్రంట్ ముందు ఉంది చూడండి, ఆ హోల్లో నుంచి వాటర్ అయితే వస్తాయి స్టీమ్ చేసినప్పుడు. అదిగోండి పైన క్లిక్ చేస్తుంటే ఇట్లా నా చేతి మీద వాటర్ వస్తున్నాయి చూడండి, చేతి మీద వాటర్ పడుతున్నాయి. అట్లా క్లిక్ పైన క్లిక్ చేస్తూ ఉంటే ఇక్కడ వాటర్ అయితే పడుతూ ఉంటాయి చూడండి. నా చేతి మీద వాటర్ అయితే పడ్డాయి, మీకు వీడియోలో అయితే సరిగ్గా కనిపించట్లేదు అనుకుంటా. ఈ విధంగా అయితే మనం స్టీమ్ చేస్తూ ఉంటే ఇక్కడ వాటర్ అయితే పడుతూ ఉంటాయి. శారీ చేసేటప్పుడు శారీ మీద పడుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మనం ఐరన్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా అయితే వస్తాయి అన్నమాట ప్లీట్స్.
నీట్గా క్లీన్గా బాగా వస్తాయి అన్నమాట, చెదిరిపోకుండా బాగుంటుంది అన్నమాట. సో అలా స్టీమ్ చేసుకోవడానికి అయితే అట్లా ఉంది అన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే ఆప్షన్స్ అయితే చాలా ఇచ్చారండి. నాకైతే ఈ ఐరన్ బాక్స్ చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా నాకైతే బెస్ట్ ఐరన్ బాక్స్ అనిపించింది. నేను బయట తీసుకున్నా కానీ చా ఇది ఆన్లైన్లో కూడా ఉంది. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను. కాకపోతే ఆన్లైన్లో ఎక్కువగా ప్రైస్ అయితే ఉందండి, ఎక్కువగా ఉంది ప్రైస్. నేను బయట తీసుకున్న ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అనమాట. ఇది ఐరన్ బాక్స్ ఆన్లైన్లో అయితే కొంచెం ఎక్కువగా ఉంది అనుకుంటే చూసి తీసుకోండి. Thank you for watching. Bye అండి.